ఏదైతే తిరుమలాయపాలెం మండల హెడ్ క్వార్టర్, పాలేరు నియోజకవర్గం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏదైతే ఎలక్షన్ల హడావిడి, సర్పంచ్ ఎలక్షన్ల హడావిడి ఊర్లలో ఒక పండగ వాతావరణం ఉందని చెప్పొచ్చు. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు అందరూ పొత్తుగా పోటీ చేస్తున్నారు ఇప్పుడున్న ఎలక్షన్లలో. ఎందుకంటే వీటికి గుర్తులుండవు, వీటికి గుర్తులుండవు, పార్టీ గుర్తులుండవు. కాబట్టి గమ్మత్ ఏంటంటే తిరుమలాయపాలెం గ్రామంలో, తిరుమలాయపాలెంలో B R S party, B J P B R S party, B J P party, communist పార్టీలు, సిపిఎం పార్టీ, మూడు పొత్తు పార్టీలు, ఈ మూడు కలిపి ఒక సర్పంచ్ని అభ్యర్థిని నిలబెట్టారు. అట్లనే కాంగ్రెస్ పార్టీ, టీడీపీ పార్టీ, ఈ రెండు పార్టీలు కలిపి ఒక సర్పంచ్ అభ్యర్థిని నిలబెట్టారు. తిరుమలాయపాలెంలో ఇండిపెండెంట్ గా ఈ రోజు దాకా కూడా ఊరు పుట్టిన కాడ నుంచి సర్పంచ్గా ఇండిపెండెంట్ గా వేసిన అభ్యర్థి ఇంతవరకు లేరు. ఈ ఘనత తిరుమలాయపాలెంకి ఇప్పుడు ఇప్పటికి ఒక పెళ్లిగాని అమ్మాయి జక్కుల ప్రత్యూష, చదువుకునే యువతి, రాజకీయ ఆసక్తి కలిగిన వాళ్ళు, వాళ్ళ కుటుంబం అంత రా రాజకీయ అవగాహన ఉన్నోళ్ళు కాకపోయినా కానీ, కుటుంబం నేపథ్యంలో రాజకీయం ఆ లేకున్నా కానీ వాళ్ళ బాబాయిలు ఎవరైతే అండగా ఉండి ఆ ఈ రోజు దాకా కూడా తిరుమలాయపాలెం గ్రామంలో వాళ్ళ వాళ్ళ నాన్నగారు చనిపోయిన కాడ నుంచి దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల బిడ్డ అప్పుడు చనిపోయినప్పుడు వాళ్ళ నాన్నగారు, ఇప్పటికి ఆ బిడ్డకి ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చినా కానీ వాళ్ళ బాబాయిలు ఎవరైతే జక్కుల వెంకన్న కానీ, జక్కుల రాజేష్ అన్న కానీ వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి, మన్న తర్వాత మేం కదా అని చెప్పేసి అని ఆ బిడ్డని కంటిరా రెప్పలా కాపాడుకుంటూ ఇప్పటికీ చదివించుకుంటూ, పెళ్లి చేయకోకుండా ఇంకా చదివించుకుంటూ ఉద్యోగరీత్యా కానీ, సొసైటీ గురించి కానీ, రాజకీయం పొలిటికల్ సైన్స్ అవుతుంది ఆ పాప. ఆ పాపని తిరుమలాయపాలెంలో సర్పంచ్గా నిలబెట్టడం తిరుమలాయపాలెం గ్రామం చాలా గౌరవంగా ఫీల్ కావాలని చెప్పేసి అని తిరుమలాయపాలెం గ్రామ ప్రజలకి మేము మనవి చేస్తున్నాం. ఎందుకు నేను ఇంత గౌరవంగా చెప్తున్నాను తిరుమలాయపాలెం ఆ అమ్మాయి గురించి ఎందుకు ఇంత చెప్తున్నానంటే, తిరుమలాయపాలెంలో ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద కమ్యూనిస్టులు, కమ్యూనిస్టుల పార్టీ మీద కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీల మీద తెలుగుదేశం పార్టీ, ఒకరి మీద ఒకరు నిందలేసుకొని ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే అభ్యర్థి అప్పుడు అరే ఈ పార్టీ వాడు మనోడు కాదు, ఈ పార్టీ మంది కాదు, దీనికి ఓటేయొద్దని కొట్లాడుకునే ఊర్లో ఇప్పుడు వీళ్ళందరూ ఒకటి కూటమిలాగా ఏర్పడి ఒకరి మీద ఒకళ్ళు తిట్టుకునేటోళ్ళు ఇప్పుడు అన్నదమ్ములా కలిసి ఉండి తిరుమలాయపాలెంలో ఓట్ బ్యాంకు కోసం ఒక సర్పంచ్ వార్డు నెంబర్ వార్డు నెంబర్ గెలవటం కోసం వాళ్ళ సిద్ధాంతాలు ఏ అయితే పార్టీలకు సంబంధించిన సిద్ధాంతాలు వాళ్ళ పందాలు ఉంటాయి. ఒక పార్టీకి సిద్ధాంతం, ఈ పార్టీకి సిద్ధాంతం, ఇలాంటి సిద్ధాంతాలు గాలికి వదిలేసి వాళ్ళందరూ ఒకటయ్యి ఇండిపెండెంట్ అభ్యర్థి ఎవరైతే జక్కుల ప్రత్యూష ఉందో ఆ బిడ్డను ఓడియటం కోసం వీళ్ళంతా కంకణం కట్టుకొని తిరుగుతున్నారు ఊర్లలో. అదే విషయం మీద మాట్లాడటం కోసం వాళ్ళ బాబాయ్ అట్నే సర్పంచ్ అభ్యర్థి అయిన మన బిడ్డ లా అందుబాటులో ఉన్నారు. అన్నగారు, మీ ఇద్దరికి స్వాగతం మా ఎం తెలుగు న్యూస్ ఛానల్ ద్వారానా.
స్వాగతం, స్వాగతం, వందనాలు,
నమస్కారం.
నమస్తే
నమస్కారం.
అన్న, చెప్పండి, తిరుమలాయపాలెంలో ఎందుకు ఇండిపెండెంట్గా వేయాలనుకున్నారు? అసలు సర్పంచ్గా ఎందుకు చేయాలనుకున్నారు మీరు? ఆ పాపను ఎందుకు వేయించారు అసలుకి?
ముందుగా ఎం తెలుగు ఛానల్ వారికి మరి మా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Thank you.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు హడావుడి సాగుతున్న మాట తెలిసిన విషయమే. ఈసారి తిరుమలాయపాలెంలో ఒక భిన్నమైనటువంటి వాతావరణం కనబడతా ఉంది. అదేంటంటే తిరుమలాయపాలెం గ్రామంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి పార్టీలే కమ్యూనిస్టులు కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఆ పార్టీల వాళ్ళే ఇప్పటి వరకు సొంతంగా పోటీ చేసి ఆ పార్టీల తరపున గెలవడం జరిగింది. కానీ ఈసారి ప్రత్యేకంగా ఒక అనాగరిక కుటుంబంలో నుంచి వచ్చినటువంటి బిడ్డ, మరి ఒక అనాగరికమైనటువంటి జాతిలో నుంచి వచ్చినటువంటి బిడ్డ మరి ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది.
అవును
ఎందుకంటే తిరుమలాయపాలెం గ్రామంలో పార్టీల మధ్య భయంకరమైన పోటా పోటీగా మరి రసవత్తరమైన పోటీ జరుగుతూ ఉండేది. కానీ ఈసారి ఎస్టీ రిజర్వేషన్ కావడంతో మరి మా కులం కూడా, మేము కూడా ఎస్టీ రాజకీయకు చెందిన వారం కనుక మరి ఈ రిజర్వేషన్ని మేము ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తూ, ప్రయత్నంలో భాగంగానే ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది.
అవును
ఎందుకు స్వతంత్ర అభ్యర్థిగా నిలబెట్టాల్సి వచ్చిందంటే, గత నలభై ఏండ్ల నుంచి మేము ఇక్కడ నివాసం ఉంటున్నాం. గత నలభై సంవత్సరాల నుంచి మా తాతలు తండ్రుల నుంచి ఇక్కడ మేము నివాసం ఉంటున్నాం. ఏదో ఒక పార్టీ తరపున మేము ఎక్కువగా పనిచేసాం. నేను కానీ, మా అన్నయ్య కానీ, మా తమ్ముడు కానీ, మా కుటుంబం ఏదో ఒక పార్టీ తరపున మేము ఎక్కువ సపోర్ట్ చేసేవారం. కానీ ఈసారి ఆ పార్టీ స్వతంత్ర అభ్యర్థిగా పాపని బరిలో దించడానికి కారణం ఏంటంటే, నలభై ఏండ్ల నుంచి కూడా మేము ఏనాడు పార్టీలను మేము వార్డు నెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ మేము అడగలేదు. మేము పోటీ కూడా చేయలేదు. మమ్మల్ని వాళ్ళు పోటీ చేయమని కూడా ఎప్పుడూ అడగలేదు. నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటూ మరి ఈ గ్రామంలో తిరుగుతూ అందరికీ గ్రామం అంతటికి సుపరిచితులమే మేము. మేమంతా ఇక్కడ తెలిసిన వాళ్ళమే. మా బాల్యం నుంచి, నా బాల్యం నుంచి కూడా నేను ఈ తిరుమలాయపాలెం గ్రామంలోనే ఉన్నాను.
అంటే మీరు అనేది ఏందన్నగారు?
అయితే ఈసారి ప్రతిసారి నా నా అనుభవంలో చూస్తే గతంలో ఎస్టీ సామాజిక వర్గానికి ఎంపీటీసీ ఇచ్చారు, సర్పంచ్ ఇచ్చారు, వార్డు నెంబర్లు ఇచ్చారు, వాళ్ళు సర్పంచ్లు అయ్యారు. కానీ వారికి అంతగా చదువు లేకపోవటం వలన అంత గ్రామం అభివృద్ధి కాలేదు. గ్రామాభివృద్ధి అనేది వంటిది చాలా కుంటుపడిపోయింది. గత కొన్నేళ్ల నుంచి నా చిన్నతనం నుంచి చూస్తున్నాను, గ్రామం ఇప్పటి వరకు కూడా కుంటుపడి ఉంది. అయితే ఇప్పుడు మా ఇంట్లో మా పాప అన్నయ్య కూతురు ఆ జక్కుల ప్రత్యూష, ఆ అన్నయ్య ఆమెకు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడే చనిపోయారు. ఐదు సంవత్సరాలప్పుడే చనిపోతే ఆ తమ్ముడు తన దగ్గర చేర్చుకొని పిల్లల్ని చదివించాడు. ఇప్పుడు మంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పొలిటికల్ సైన్స్లో సైన్స్లో పాప ఉత్తీర్ణురాలు, చదువుతూ ఉన్నది, రాణిస్తూ ఉన్నది.
అవును.
అయితే ఎడ్యుకేటర్ కనుక యువతకి ఒక ఆలోచన ఏంటంటే, మా గ్రామం గత కొన్నేళ్ల నుంచి ఎట్లనే ఆ వెనకబడిపోతుంది కాబట్టి, తిరుమలాయపాలెం గ్రామం మండల హెడ్ క్వార్టర్ వెనకబడిపోతుంది కాబట్టి మరి గ్రామాన్ని మనం కొంచెం డెవలప్ చేసుకోవాలి అనే ఆలోచనతోటి యువత ముందుకు రావటం జరిగింది.
అవును.
అందుకోసమే పాపని ప్రత్యేకంగా బరిలో దింపాం. మీరు అన్నట్టుగా ప్రసాద్ మీరు అన్నట్టుగా నిజమే, ఈ తిరుమలాయపాలెం చరిత్రలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయటం అనేది ఇది చరిత్రే చరిత్రే.
అవును.
అయితే అందరూ తిరుమల ఈ పోటీ చేయటానికి గల కారణం ఏంటంటే, యువత ముందుకొచ్చి రాజకీయాల్లోకి వచ్చి మరి వారికి ఉన్నటువంటి చదువును బట్టి, వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి మన గ్రామానికి చెప్పండి.
అన్నగారు అన్న ఏదైతే మీరు ఒక మాట అన్నారు, మీరైతే ఏదో ఒక మాట అన్నారు, ఏ మాట అంటే అది, మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, మేము ఇక్కడనే మా తాత ముత్తాతలంతా మేము ఇక్కడనే పెరిగాం, ఇక్కడనే పుట్టాం. కానీ ఎస్టీకి వచ్చినప్పుడు ఎస్టీ లంబాడికి సంబంధించి వాళ్ళకి ఎంపీటీసీ ఇచ్చారు, సర్పంచ్ ఇచ్చారు. మళ్ళీ వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఆ కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ కా టికెట్ ఇచ్చారు. మేము ఏదైతే ఎస్టీ జాబితాలో రాజకొయ్య అనే కులానికి సంబంధించి ఎస్టీ జాబితాలో ఉన్నోళ్ళం మేము. మాకింతవరకు ఒక వార్డు నెంబర్ గెలవలేదు, ఒక సర్పంచ్ గెలవలేదు. మా జాతిని ఇక్కడ ఉన్న పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో మా జాతిని కానీ, మా కులాన్ని కానీ, మా కుల వృత్తిని కానీ, మా నమ్మకాన్ని, మా విశ్వాసాన్ని కానీ ఇక్కడున్న పార్టీలు ఏదైతే బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కమ్యూనిస్టులు కానీ ఎవరైతే మాకిప్పటికీ రాజకీయ చైతన్యం లేకోకుండా మాకు వార్డు నెంబర్లు ఇవ్వటం కానీ, సర్పంచ్కి ఇవ్వటం కానీ వీళ్ళు చేయట్లేదు అనేది మీ ఆవేదన అర్థమవుతుంది. ఏదైతే అనగారిన అనగారిన జాబితాలో ఉన్న ఎస్టీ జాబితాలలో ఉన్న కులాలు ఏవైతే మిగతా కులాలకి వాళ్ళకి సర్పంచ్ పదవి లేకోకుండా కొంతమంది రాజకీయ ఇప్పుడు ఎస్టీలు మనం తప్పు పట్టం, ఎస్టీలకు ఇచ్చినందుకు మనకు తప్పు పట్టం, ఎస్టీలు సర్పంచ్ అయినందుకు మనం తప్పు పట్టం. ఏదైతే పార్టీలకు అనుకూలంగా ఉండి ఈ జాతులకు ఈకోకుండా మోసం చేస్తున్న పార్టీలు ఏ అయితే ఉన్నాయో అది బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, ఇలాంటి పార్టీలకి బుద్ధి చెప్పడం కోసం మీలాంటి ఇండిపెండెంట్ అభ్యర్థులు ముందుకు రావాలి అనేదే ఈ కాన్సెప్ట్.
అవును. అవును. తప్పకుండా. ఎందుకంటే లంబాడా సామాజిక వర్గానికి సర్పంచి అభ్యర్థిని నిలబెట్టినందుకు మనకేమి ఇబ్బంది లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా అణగారినటువంటి సామాజిక వర్గమే కాబట్టి ఆహ్, వాళ్ళకి నిలబెట్టినందుకు మాకేమి ఇబ్బంది లేదు. కానీ ఆహ్, గతంలో ఆ లంబాడా సామాజిక వర్గానికి మరి వారు సీట్లు కేటాయించారు. వాళ్ళు సర్పంచులయ్యారు, వార్డు మెంబర్‌లయ్యారు. కానీ మేము కూడా ఇక్కడ నలభై ఏళ్ల నుంచి ఉంటున్నాం. ఏదో ఒక పార్టీ తరపున మేము ఉండి వారికి ఓటేసి బలపరుస్తూ వస్తున్నాం. కానీ మా పిల్లలు మేము అణగారిన మా తాత ముత్తాతలు అన్‌ఎడ్యుకేటర్స్ వాళ్ళు. వాళ్ళకి చదువు లేదు. ఆహ్, తర్వాత మేము చదువుకున్నాం. మా పిల్లలు చదువుకున్నారు. ఈరోజు మా రాజకీయ జాతిలో కూడా ఎడ్యుకేటర్ అయ్యారు. పిల్లలందరూ ఎడ్యుకేట్ అయ్యారు. మొత్తం చదువుకున్నారు. మంచి తెలివి గలవారు ఉన్నారు. కాబట్టి ఈ టైంలో ఒక రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్ వచ్చినప్పుడు పార్టీల వారు బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ పార్టీల వాళ్ళు మమ్మల్ని గుర్తించకపోవటం అనేటువంటిది చాలా శోచనీయం. మమ్మల్ని గుర్తించట్లేదు, మమ్మల్ని అసలు లెక్క చేయట్లేదు, పట్టించుకోవట్లేదు. కనీసం వెళ్ళి మేము ఈసారి మేము మాకు రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మేము మీ పార్టీ తరపున నిలబడతామంటే కూడా వారు మమ్మల్ని ఆహ్, పక్కకు పెట్టేశారు. మాకివ్వలేదు. సీట్ ఇవ్వలేదు. కానీ మాకున్న కాన్సెప్ట్ ఏంటంటే ఆహ్, తమ్ముడు కొంచెం ఆహ్, హ్మ్, ఆహ్, పార్టీలో తిరుగుతా ఉంటాడు. ఊర్లో తిరుగుతా ఉంటాడు. అయితే మా పిల్లలు కూడా చదువుకున్నారు కాబట్టి, మేము ఇంకెంతకాలం మా సామాజిక వర్గం ఇంకా ఎంతకాలం వెనకబడి వెనక వెనకాలే ఉండాలి. మేము కూడా కొంత ఆహ్, పొలిటికల్‌లో గాని, గ్రామాల్లో గాని అన్నిట్లల్లో మేము కూడా కొంచెం ముందుండాలనే ఆలోచన కలిగింది కాబట్టి యువతకి ఈరోజు మేము మా పాపని మేము స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దించాల్సొచ్చిందనమాట.
అవును. మరి తిరుమలాయపాలెంలో రాజకీయం ఎలా ఉంటదంటే, ఎంత గమ్మతంటే మనందరికి తెలిసిన విషయమే. లేస్తే నీది ఆ పార్టీ, నాది ఈ పార్టీ అని కొట్లాడుకునే టైంలో సర్పంచ్ ఎలక్షన్లు వచ్చే కల్లా గుర్తులుండవు. సర్పంచ్ ఎలక్షన్లకి గుర్తులుండవు. అంటే ఆహ్, సిపిఎం గుర్తు గాని, చేయి గుర్తు గాని, కారు గుర్తు గుర్తులుండవు. ఇండిపెండెంట్ గుర్తులుంటాయి. ఈ ఇండిపెండెంట్ గుర్తులప్పుడు వీళ్ళు మెల్ల మాత్రం జెండాలు అయ్యేసుకున్నా గానీ గవర్నమెంట్ రాజ్యాంగం ప్రకారంగా అయ్యుండవు. కానీ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అభ్యర్థి అయినప్పుడు ఒక ఎమ్మె నేను నేను పాలేరు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నేను చూసిన, నేను పాలేరు ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కందాల ఉపేందర్ రెడ్డి, తమ్మినేని వీరభద్రం వీరభద్రం గారు వాళ్ళందరూ సమక్షంలో వాళ్ళతో పాటు నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిన.
అవును. ఓకే. <coughs> ఓకే.
అప్పుడు సిపిఎం పార్టీకి సంబంధించి మన పార్టీకే ఓటేయాల అని వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకే ఓటేయాలని వాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలని వాళ్ళు, ఇలాంటి అన్న అన్న వాళ్ళు ఎమ్మెల్యే అయ్యేటప్పుడు కానీ ఎంపీ అయ్యేటప్పుడు కానీ గ్రామ పంచాయతీకి వస్తే అలాగనే వీళ్ళందరూ ఎందుకు కలిసి ఉంటున్నారు అంటే జనాల్ని మోసం చేయటానికి. ఏ అమాయక ప్రజలు ఎవరైతే బడుగు బలైన వర్గాలకు సంబంధించిన ఆ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మోసం చేయటానికి, ఎవరైతే రాజకీయ చైతన్యం లేదో వాళ్ళని మోసం చేయటం కోసం వీళ్ళంతా కూటమయ్యి మనలందరిని అనగ అనగదొక్కటానికి వీళ్ళు కంకణం కట్టుకొని రెడీగా ఉన్నారు.
అవును. <coughs> అవును.
జనాలు జనాలంతా తెలివి తక్కువలు కాదు, జనాలు గమనిస్తున్నారు. మీ ఆటలు సాగవు, గడులు బద్దలవుతాయి. తిరుమలాయపాలెంలో ఇండిపెండెంట్ అభ్యర్థి వంద శాతం తిరుమలాయపాలెంలో గెలుస్తున్నారు.
<coughs>
ఎందుకు ఆ బలంగా చెప్తున్నారంటే, తిరుమలాయపాలెం ఊర్లో నేను ఆ ఊర్లో పుట్టిన వ్యక్తిగా చెప్తున్నా, తిరుమలాయపాలెంలో ఈ రోజు దాకా కూడా బస్టాండ్ లేదు, కొత్త బస్టాండ్ లేదు, పాత బస్టాండ్ అంటారు.
ఓకే.
కొక్కిరెంటేజీ కానీ తిరుమలాయపాలెం పోలీస్ స్టేషన్ కాడ ఇంతవరకు బస్టాండ్ లేదు. తిరుమలాయపాలెంలో పాలేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయిన వాళ్ళు మినిస్టర్లు అయి ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో మినిస్టర్లు ఉన్నారు. ఇప్పుడున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో మినిస్టర్ అయినా కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ లీడర్లకి నిజంగా అంత దమ్ముంటే బస్టాండ్ కట్టమని చెప్తున్నా.
అవును.
ఇదే ఇదే వేదిక మీద చెప్తున్నా, ఒక బస్టాండ్ కట్టండి.
హ్మ్.
పనికి పోయే ఆడబిడ్డలు, కాలేజీకి పోయే ఆడబిడ్డలు ఆడ నిలబడితే వర్షం వస్తే ఏడ దాచుకోవాలో అర్థం కాదు, ఎండ కొడితే ఏడుండాలో అర్థం కాదు. తిరుమలాయపాలెంలో ఇంతమంది బీఆర్ఎస్ సర్పంచ్ చేసింది, కమ్యూనిస్టులు సర్పంచ్ చేశారు, కాంగ్రెస్ సర్పంచ్ చేశారు. బస్ స్టాండ్ గుర్తులేదా వాళ్ళకి? ఇంతవరకు బస్ స్టాండ్ లేదు అక్కడ, పబ్లిక్ టాయిలెట్లు లేవు అక్కడ. ఇలాంటి ఇంకా అభివృద్ధికి నోచుకోవట్లేదు తిరుమలాయపాలెం. ఇక్కడ ఈ వికలాంగులు ఎంతమంది, వితంతులు ఎంతమంది, వీధి లైట్లు ఉన్నాయా లేవా, మురికాలు మంచిగా ఉన్నాయా లేవా, ఇలాంటి సమస్యలు ఎన్నో సమస్యలు ఉన్నా కానీ పట్టించుకోకుండా రాజ వాళ్ళ స్వార్థం కోసం ఈ ఊర్లో ఓట్లు వేయించుకొని ఖమ్మాలపై బతకడం వీళ్ళకి అలవాటు అయిపోయింది ఈ ఊర్లో ఉండే వాళ్ళకి కొంతమందికి.
అవును.
ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళకు ఓట్లు వేయమాకండి. ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచిన వెంటనే నాకు తెలుసు బరాబరుగా బుజ్జి గెలుస్తుంది, రెండు బస్ స్టాండ్ల బుజ్జి కట్టించిందని చెప్పేసి నేను బలంగా నమ్ముతున్నాను.
Okay, thank you. Okay, అందరం అదే కోరుకుంటున్నాం.
అన్నా ఇంకేమైనా మాట్లాడతారా తిరుమలాయపాలెం? తిరుమలాయపాలెం మీ తరపున తిరుమలాయపాలెం ప్రజలకి మీరు ఏ విధంగా ఓటేయాలని కోరుతున్నారు వాళ్ళని?
తిరుమలాయపాలెం ప్రజలు ఇన్ని రోజులు అనేకులకు ఓట్లేశారు. పార్టీ తరపున నిలబెట్టినటువంటి అభ్యర్థులకి ఓట్లేసి గెలిపించారు గెలిపించారు కానీ ఈరోజు తిరుమలాయపాలెం గ్రామ పరిస్థితి చూస్తే, నాకు ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలు, నా చిన్నతనం నుంచి చూసిన
అన్నా మాట్లాడండి, ఇది సిగ్నల్ కట్ అయిపోతుందంటే అందుకని అందగారు ఆ సిగ్నల్ ప్రాబ్లం, వెయిట్ చేయండి వెయిట్ చేయండి అన్న లైవ్ లోకి వస్తాడు. సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా ఆ కట్ అయిపోయింది. ఇంకా లైవ్ లో వస్తారు, వెయిట్ చేయండి. ఇంకా నూట తొంభై నాలుగు మంది అన్నలు అక్కలు ఎవరైతే లైవ్ లో ఉన్నారో మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు లైవ్ లో ఉండండి. ఒక ఊర్లో జరిగే సమస్య, ఒక ఊర్లో జరిగే సర్పంచ్ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లకి, ఎంపీ ఎలక్షన్లకి, గ్రామ పంచాయతీ ఎలక్షన్లకి ఎంత తేడా ఉంటదనేది మీ అందరికీ తెలియజేయాలి. ఈ ఊరు కాకోకుండా లైవ్ చూసే ప్రతి ఊర్లో కూడా ఈ సమస్యలు ఉంటాయి. ఈ సమస్యల మీద మాట్లాడటం కోసం ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని మనం ఈ రోజు నిలబెట్టడం జరిగింది. జక్కుల ప్రత్యూష అనే ఒక అభ్యర్థిని మనం నిలబెట్టడం జరిగింది. ఆ ఆ అభ్యర్థిని కూడా మనం లైవ్ లో తీసుకోవటానికి మనం ముందుకొచ్చాను. ఎక్కువ ఆ లైవ్ లోకి వచ్చిన అన్నగారు ఏదో సిగ్నల్ ప్రాబ్లం వల్ల కట్ అయిపోయారంటుంది. నాకు తెలిసి వాళ్ళు ఎమ్మటే మళ్ళీ జాయిన్ అవుతున్నారు, అవుతారు నాకు తెలిసి. అన్న ఏదో సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా కట్ అయిపోతుంది. అన్న ఒక ఈ లైవ్ చూస్తే మళ్ళీ జాయిన్ కావచ్చు మీరు. ఆ ఇండిపెండెంట్ అభ్యర్థి మన ప్రత్యూష గారు కూడా అందుబాటులోకి వస్తారు, ఇబ్బంది ఏం లేదు. వెయిట్ చేయండి కొంచెం.
లైవ్ కట్ అయిపోయింది. అన్న అందుబాటులో రావట్లేదు.